ఒక వందల సంవత్సరాల నాటి టెంపుల్. ఈ టెంపుల్ నుంచి డైరెక్ట్ లేపాక్షి వరకు పోవచ్చంట. ఒక అండర్ గ్రౌండ్ ఉంది కదా లోపల, గుహ గుహ ఉంది, స్వరంగం ఉంది.
ఉందండి.
అది చూడండి, ఈ చుట్టుపక్కల వచ్చేసి కొండూరు చెరువు అంతా ఉంది బయట అయితే. మనమైతే లోపలికి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అండ్ మెయిన్ గా ఏంటంటే ఫుల్ వీడియో కూడా ఇక్కడ షూట్ చేస్తున్నాము. బట్ ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ గుహలోకి పోవాలంటేనే భయం వేస్తుంది. మెయిన్ గా ఈ గుడి చెట్టు పై గుడి పైన కూడా చెట్టు ఉంది. ఇక్కడ వేరే చూడండి, ఇక్కడ నుంచి వచ్చి పైన చెట్టు వెలిసింది. మెయిన్ గా ఈ గుడిలో లోపలికి వెళ్తుంటే ఇక్కడ స్వరంగం ఉంది చూడండి ఫ్రెండ్స్. లేపాక్షి వరకు వెళ్ళొచ్చంట. చాలా ఆశ్చర్యంగా ఉంది చూడండి. ఇక్కడ మెయిన్ గా ఏంటంటే లోపల ఈ వరకునే పోవని చెప్పారు. బట్ లోపలికి వెళ్ళాలంటే పాకుంటే వెళ్ళాలి. అటు చూడండి ఫ్రెండ్స్, ఏదో ఉన్నట్టుంది ఫ్రెండ్స్ అక్కడ లోపల. బట్ ఏంటంటే గబ్బిలాలు ఎక్కువ ఉంటాయని చెప్పారు. మనం లైట్ వేసి చూపిస్తున్నాం చూడండి మీకు. ఇదే ఇక్కడేనండి సిద్ధాల స్వామి గారు. అంటే అప్పట్లో అంతా ఇక్కడ పూజించుకొని వెళ్ళేవారు. సో మెయిన్ గా ఏంటంటే ఇక్కడ ఊర్లో వాళ్ళు ప్రతి ఒక్క సంవత్సరంలో ఒకేసారి పూజ అయితే జరుగుతుందంట. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ చరిత్ర ఎక్కడో కాదు, లేపాక్షికి దగ్గరలో ఉన్న కొండూరు విలేజ్ లో అయితే ఈ హిస్టరీ అయితే ఉంది. సిద్ధల స్వామి టెంపుల్ అంటారు, కొండల మీద ఉంటది టెంపుల్. సో ఫుల్ వీడియో అయితే వచ్చేస్తున్న త్వరలోనే మీ ముందుకు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.